Stv news కి స్వాగతం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో కాంగ్రెస్ నేత మాజీ మంత్రివర్యులు జహీరాబాద్ ఇన్ఛార్జ్ డాక్టర్ ఏ చంద్రశేఖర్ కార్యాలయం దగ్గర కాంగ్రెస్ ఎస్సీ నాయకులు డాక్టర్ ఏ చంద్రశేఖర్ శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. మిఠాయిలు తినిపించి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కార్యకర్తలకు మిఠాయిలు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ఓకే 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 అన్న, ఓకే అన్న, ఓకే ఓకే అన్న. నవీన్ ఓకే ఓకే అన్న, రైట్. ఓకే అన్న, ఒక్క నిమిషం. ఓకే అన్న, ఎంట జరగండి అన్న, ఎంట జరగండి. ఒక్క నిమిషం. ఆయన తీసి దండ ఎటు చూడండి. ఓకే ఓకే అన్న, ఇక్కడ చూడండి. ఓకే అన్న, my my ఎంట జరగ.
Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Congress party, Revanth Reddy, K C R, K C R, Congress party.